సుప్రభాత సుభాషితం గౌరవధరణి గారు సమర్పించినటువంటి సుభాషిత రత్నావళి రచించినటువంటి ద్విపద తాత్పర్యము చంద్రకోస్ రాగంలో. సగమదని సా సాని రమగ సా ఆ ఆ.
అనుష్టుప్ ఛందము.
ఏకోహం హసహాయోహం కృశోహం అపరిచ్ఛదః స్వప్నేప్యేవం విధా చింతా మృగేంద్రస్య న జాయతే. ఇలలోన నరయంగనేకాకిననుచు బలుపింతలేదంచు వలియైతిననుచు బలగమ్ము లేదంచు బలియైతిననుచు కలనైన మృగరాజు తలపోయడెప్పుడు. ఆ ఆ. తాత్పర్యము: నేను ఏకాకిని, అసహాయుడను, కృశించిపోయాను. పరిజనులైనను లేరనే చింత మృగరాజైన సింహానికి కలలో కూడా రాదు. సింహం తన ప్రయత్నం పరాక్రమాలను నమ్ముకుని ముందుకు సాగుతుంది. అలాగే మానవుడు కూడా జీవితంలో తన శక్తియుక్తులపై పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ముందుకు సాగాలి. సర్వే జనా సుఖినో భవంతు.